హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Eastmanjasmin creations three two one. ఈరోజు అయితే చాలా సింపుల్ మినీ వ్లాగ్. అంటే డైలీ ఇంట్లో కుకింగ్ వీడియోస్, డైలీ ఇంట్లో ఉండ ఇంట్లో బ్యాగ్ నుండి చూసి చూసి మీకు కూడా బోర్ కొడుతుంటుంది కదా, అందుకోసం అయితే ఇలా బయటికి అయితే వచ్చాము. జస్ట్ ఊరికే అలా కొంచెం పని ఉంది, అలాగే ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి. చూసారా ఫ్యాన్ ఎంత గాలి అయితే విపరీతంగా వస్తుంది ఇక్కడ, మంచిగా తిరుగుతుంది కదా. చూసారా భలే ఉంది కదా. చిన్నప్పుడు ఇలాంటివి చాలా ఆడుకున్నాం, కానీ ఇప్పుడు పెద్దయిన తర్వాత ఇవన్నీ ఆడితే బాగోదు కదా, ఎందుకో తెలియదు, అసలు ఆడాలనిపించదు. సర్లేండి, ఇదంతా ఎందుకు. ఫైనల్గా అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. ఇక్కడ ఇదంతే ఇదంతా బెంగళూరు సిటీ తర్వాత రైల్వే స్టేషన్ దాటుకున్న తర్వాత వెళ్ళేదన్నమాట. చాలా బాగుంటుంది. నేను చాలా వరకు అయితే వీడియో తీయాలనుకున్నాను కానీ అసలు కుదరలేదు. ఎందుకంటే ఇక్కడ దొంగలు అయితే చాలామంది ఉంటారు, జాగ్రత్తగా వెళ్ళాలా. ఎవరైనా ఫోన్ లాక్కొని పరిగెత్తారంటే ఏం చేసే కాదు. ఇక్కడైతే జనాలు కొంచెం తక్కువ ఉన్నారులేండి, అందుకైతే నేను కొంచెం చిన్న వీడియోలాగా అయితే ఒకటి తీసుకున్నాను. మేమందరం అయితే ఇంకా వచ్చేసి వెళ్తున్నాము. అదే సిటీ మార్కెట్కి వెళ్ళాలి కదా, కొంచెం అయితే లో కాస్ట్ బట్టలు కానీ లో అన్నీ చీప్గా అయితే దొరుకుతాయి. అంటే చీప్ అంటే మరీ తక్కువ రేటుకు దొరుకుతాయి అని చెప్తాను, మరీ చీప్ అయితే కాదు. వెళ్ళే దారిలో గుట్టలు కొండలు అన్నీ దాటుకుంటూ ఎక్కుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాం కదా. అంటే అదేనండి, ట్రైన్లు బస్సులు ట్రావెలింగ్ ఇదంతా చేస్తూ వెళ్ళాం కదా. అవన్నీ దాటుకుంటూ వెళ్ళి వచ్చేసరికి అయితే ఆకలి అయితే విపరీతంగా అవుతుంది. నీకు మీకు అందరికీ తెలిసే కదా నేను నాన్ వెజ్ అయితే అస్సలు తిననని. నా కోసం అయితే చపాతీ అయితే తీసుకుని తిన్నామన్నమాట, అంటే పరోటాలండి.
నా కోసం.
ఇంకా నెక్స్ట్ అయితే ట్రైన్ ఎక్కుతున్నాము వెళ్ళేదానికి, సిటీ మార్కెట్కు వెళ్ళేదానికోసం అని చెప్పేసి ఇక్కడైతే అయితే ఈ వీడియో వచ్చేసి క్లిప్ ఫస్ట్లో పెట్టాలని బై మిస్టేక్ మధ్యలో అయితే వచ్చేసింది. ఏం కాదు, పర్వాలేదులేండి, ఏం కాదు, ట్రావెలింగే కదా వెళ్ళేది. గాలి అయితే బాగొస్తుంది. జస్ట్ దీంతో అయితే తీసుకున్నాము బ్యాగ్ అయితే. ఇది సిటీ మార్కెట్కి వెళ్ళి మేము కొనుక్కొని అవి కావాల్సినవన్నీ కొనుక్కొని ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అయితే ఈ వీడియో ఇదేనండి. ఈ బ్యాగ్ అయితే నేను తీసుకున్నాను, కొంచెం తక్కువ కాస్ట్లో అయితే బాగానే ఉంది, నాకైతే బాగా నచ్చింది. నిజంగా మీరు చెప్తే నమ్మరండి ఎంత తక్కువ రేట్ అంటే ఇక్కడ బెంగళూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది సిటీ మార్కెట్ అంటే ఏంటో అని. అక్కడైతే చాలా తక్కువ, మిడిల్ క్లాస్ అంటే నా మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చీప్గా దొరుకుతాయి అన్నమాట. లో కాస్ట్ ఐటమ్స్ అన్నీ అక్కడ దొరుకుతాయి. ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. మీరు చెప్పండి ఈ బ్యాగ్ అయితే ఎంత ఉంటుందో రేటు. అక్కడైతే చాలా తక్కువ రేటుకు వచ్చేసింది.
ఏమైనా కూడా ఏదేమైనా కూడా అప్పుడప్పుడు కూడా అనిపిస్తుందండి నిజంగా, అబ్బా డబ్బులు లేకపోతే మనుషులు ఎంత చిన్న చూపు చూస్తారా, ఎంత ఇదిగా చూస్తారా అనేసి కొన్ని కొన్నిసార్లు అయితే అర్థమవుతూ ఉంటుంది. ఇదేనండి సిటీ మార్కెట్. ఇక్కడైతే ఫైనల్గా ఇక్కడ ఇవన్నీ వచ్చేసి ఇట్లా ఉన్నాయన్నమాట. అట్లా ఇది రోడ్ సైడ్గా అన్నీ పెట్టేసి ప్రతి ఒక్కటి చాలా తక్కువ రేటుకి అయితే అమ్ముతారు. మేము ఇంకా ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నాం, ఇంకా లోపలికైతే వెళ్ళాలన్నమాట. ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే లోపల దొరుకుతాయి. మేమైతే నడిచి నడిచి రైల్వే స్టేషన్ నుంచి ఈ ప్లేస్ సిటీ మార్కెట్కి వచ్చేకి త్రీ ఫోర్ అవర్స్ అయితే పడుతుంది ట్రావెలింగ్, అంటే కాలి నడకన. ఇంకా ఇదంతా మేము నడుచుకొని వచ్చేసరికి చాలాసేపు అయిందని చెప్పేసి అక్కడైతే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా నా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా అనమాట, జస్ట్ పైన మేడ పైన ఇట్లా తిరుగుతూ కొంచెం చల్లగా ఉంది వెదరు, క్లైమేట్ కూడా బాగుంది కదా అని చెప్పేసి జస్ట్ ఊరికే అట్లా వాక్ చేస్తున్నాము. ఇదంతా చాలా పొడవుగా ఉంది కాబట్టి వాక్ చేసుకునేకి బాగుంటుంది మాకు అప్పుడప్పుడు కూడా ఇక్కడంతా. అయితే నేను ఈ మధ్యన ఒక చాలా వీడియోస్ అయితే చేయట్లేదు, ఎందుకంటే నిజంగా ఈ మధ్యన అస్సలు షార్ట్స్ చేసేకే సగం టైం అయిపోతుంది, ఇంకా లాంగ్ వీడియో చేసేకి అస్సలు కుదరడం లే కుదరడం లేదు. కానీ చేయాలి, ఖచ్చితంగా చేయాలని గట్టిగా ఫిక్స్ అయి అయినప్పుడైతే చేయాలి. ఇదేనండి, చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా thank you so much అండి. నిజంగా, ఎందుకంటే నా వల్ల ఏం కాదు, నేనేం చేయలేను, సాధించలేను అనుకున్నప్పుడు ఇంట్లో ఉంటాను కదా, ఏదైనా చేయాలని చెప్పేసి నాకైతే యూట్యూబ్ అనేది ఐడియా అయితే వచ్చింది. ఇది కేవలం మా హస్బెండ్ సపోర్ట్ వల్లనే అండి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేము, ఏది సాధించలేము, అడుగు కూడా ముందుకు పెట్టలేము కదా. అయితే అందరికీ thanks అండి సపోర్ట్ చేసిన.